Hi friends, welcome to my channel. మీరు అందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరు అందరూ బాగుండాలా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వంట వచ్చేసి చేస్తున్నాను లేండి. ఇంకా ఆకుకూర పప్పు అయితే చేసేసినాను. ఇంకా ఆకుకూర పప్పు చేసేసి కొంచెం అన్నం అయితే చేసినాను. ఇంకా ఉడకైతే వచ్చేసే, అందుకే ఫోన్లో అట్లా కనిపించింది లేండి. వేడివేడిగా ఉంది కదా చారు, ఇంకా తీస్తేనే అట్లా కనిపించింది. ఇంకా అన్నం అయితే చేసేసినాను. ఇంకా ఉద్దినొడలు అయితే పెట్టినాను. ఉద్దినొడలు అయితే కాలుస్తున్నాను. ఇంకా ఉద్దినొడలు తినాలనిపించింది లేండి, అందుకే నానబెట్టిండి. ఇంకా ఉద్దినొడలు అయితే చేసేసినాను. ఇంకా బురుగులు తెచ్చిండే, ఉగ్గాని అయితే చేస్తున్నాను. ఆకుకూర పప్పు, అన్నము, ఉగ్గాని, మళ్ళా వడలు అయితే చేసినాను లేండి. ఇంకా బాగా వచ్చింది రెసిపీ అయితే, సూపర్గా వచ్చిండే. కొంచెం బాగా చేసినాను లేండి ఈసారి, మెత్తగా వస్తుండే అప్పుడును, అందుకే ఈసారి కొంచెం బాగా చేసినాను. ఇంకా రాఘవేంద్ర అయితే రాసుకుంటున్నాడు 6 గంటలకే లేసి, ఎక్కువ వస్తుంది హోంవర్క్. ఇంకా శైలు అయితే పనుకొని ఉంది లేండి. ఇంకా వంట పని అంతా అయిపోయింది. ఇంకా సామాన్లు అన్నీ జోడీ చేసినాను, శైలు తోమిండే కదా, అన్నీ సర్దేసినాను లేండి, అదే చూపిస్తాను మీకు. ఇంకా వడలకైతే పెట్టుకున్నాను, ఒక పక్కన చేస్తాను. ఇంకా ఉగ్గాని అయితే చేయాలా, ఇంకా రాఘవేంద్రకు టైం ఉంది, అందుకనేసి ఇంకా నాకు టైం ఉంది లేండి. ఇంకా చేసినాను చూడండి ఎట్లా వచ్చిందో, సూపర్గా వచ్చింది. రాఘవేంద్రకి ఇచ్చినాను, నాలుగైదు తిన్నాడు. ఇంకా నేను ఒకటి టేస్ట్ చేసినాను లేండి. గ్రీన్ టీ తాగుతాను కదా, అందుకే ఎక్కువ టేస్ట్ చేయను, ఒకటే ఒకటి తిని చూసినాను. ఇంకా బాగా వచ్చిండే, కొంచెం ఉప్పు తగ్గిండే, మళ్ళీ రాఘవేంద్ర చెప్పింటే ఇంకా కొంచెం ఉప్పేసి చేసినాను, బాగా వచ్చింది లేండి. కొన్ని పప్పులు వేసింటే ఎన్ని అయినాయి చూడండి దాంట్లో. అదే అంగడిలో అయితే 5 రూపాయలు తీసుకుంటారు ఒక వడకి, ఇంకొంచెం లావు సైజు ఉంటే 10 రూపాయలు తీసుకుంటారు. అందుకనే ఇంకా ఇంట్లో చేసేసినాను నేను. ఇంకా బురుగులు అయితే నానబెట్టినాను చూడండి, బురుగులు అయితే నానబెట్టుకుంటాను 10 నిమిషాల ముందే. ఇంకా వడలు అయితే అయిపోయింది లేండి. ఇంకా ఇంకో కొంచెం ఉంటే ఇంకొక ఐదారు ఉన్నాయి, అవైతే వేసుకుంటాను. అంతేలోపు బురుగులు నాని అనేసి బురుగులు అయితే వేసి పెట్టుకున్నాను. ఇంకా మా ఇంటాయనకి, రాఘవేంద్రకి, శైలుకి చాలా ఇష్టం ఇవైతే. శైలు తినేలేదులేండి, శైలుకి అయితే పప్పన్నం చేసేసినాను. మా ఇంట్లో వెరైటీగా ఉండారు, ఒకరు ఒకరు తింటే ఇంకొకరు ఇంకోటి తినేలేదు, అట్లుండారు మా ఇంట్లో. ఆకుకూర పప్పు వాడు తినేలేదు, ఈమె చూస్తే ఇట్లా చేస్తుంది నాకు. అందరికీ నాలుగు రకాలు చేయాలా నేను. ఇంకా ఉగ్గానికి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఉగ్గాని అయితే తొందరగా చేద్దాము అనేసి టైం అయిపోతానులేండి. ఉగ్గాని అయితే లాస్ట్లో చేసుకుంటాను, ఫ్యాక్టరీకి ఎత్తుకొని పోవాలి కదా, అందుకనేసి ఇంకా లాస్ట్లో చేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది, బాగా వచ్చింది లేండి. బొండాలకి మళ్ళా ఉగ్గానికి బాగుండే. ఇంకా మా ఇంటాయనకి చెప్పలేదు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంకా ఇప్పుడే లేండి ఇంటికైతే వచ్చేసినాను. ఇంకా వచ్చేటప్పుడు అట్లే గోబీ తీసుకొని వస్తుంది రాఘుకిను శైలుకి.
ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చినాను లేండి, కొన్ని అయితే కావాల్సి ఉండే, అందుకనేసి కొన్ని అయితే తీసుకొస్తుంది. ఇంకా శైలు మామూలే సామాన్లన్నీ తోమేసింది. ఇంకా పొద్దున్న పులిహోర చేసి అన్నం చేసింది. రావేంద్రకు కొంచెం కడుపు నొప్పి అంటే ఇంకా పెరుగే తెచ్చినాను లేండి మధ్యాహ్నం అయితే. ఇంత ఉంది అన్నం అయితేను. ఇంకా సంతకు పోయింది, ఒక అన్ని కూరగాయలు అయితే తెచ్చుకున్నాను. మునక్కాయలు ఎన్ని ఉన్నాయో, ఒక్కొక్కసారి రెండు కూడా ఇయ్యరు, ఒక్కొక్కసారి అన్ని ఇస్తారు. ఇంకా కూరగాయలు అయితే కొన్ని తెచ్చుకున్నాను. ఇంకా పిల్లలకి హోంవర్క్ అయితే ఎక్కువ ఉంది, రాస్తున్నాడు రావేంద్ర అయితే. గోబీ తినేసి రాసుకో అని చెప్పుతుంది అందుకే.
రేపు మధ్యాహ్నం వరకే.
ఎలా?
రేపు టీచర్స్ మీటింగ్. మాకు మధ్యాహ్నం వరకు, వీడికేమో మొత్తం ఉందంట.
సరేలే.
వీళ్ళకి ఇంకా చెప్పిండ్రు.
వచ్చి రాసుకో ఏమైనా ఉంటే. అంతా.
నోట్స్
మామూలుగా రాసేది ఉంటుంది కదా రాఘవేంద్ర.
ఏముండదు, అంత ఫోన్.
ఉడికేస్తుంది ఫ్రెండ్స్, అసలు రేష్మ అయితే పారతలేదు కొంచెము. అలసిపోతున్నాం ఫ్యాక్టరీకి పోయి, అట్లుంది పరిస్థితి. ఎట్లున్నా మా బాడీ గార్డ్ని పెంచేది మాత్రం తగ్గేదేలే. పాపం సుస్తు అయిపోయినాడు ఈరోజు. ఏమైతుంది? నిద్ర వస్తుందా? తినేసి పనుకో, రాత్రి సరిగ్గా నిద్రపోలేదు అందుకే. మాత్రలు వేసుకొని పనుకో రావేంద్ర రెండు. ఆ? తగ్గిపోతుంది పొద్దున కల్లా. కొన్ని మాత్రలు అయితే తెచ్చినాను రావేంద్రకి, కడుపు నొప్పి ఎక్కువ అందుకనేసే ఇంకా మాత్రలు అయితే తెచ్చినాను.
అమ్మ, నా బ్యాగ్లో చిక్కీలు ఉన్నాయి రెండు.
ఇవన్నీ.
మర్చిపోతే ఇచ్చి.
రాగుది. ఇంకా విక్స్ పప్పర్మెంట్ అయితే తెచ్చినానులేండి, కొంచెం నాకు గొంతు బాగాలేదు అందుకనేసే. ఇంకా రాఘవేంద్రకి అయితే మాత్రలు తెచ్చినాను, వేసుకుంటాడు ఇప్పుడు. పా వేసుకో ఈరోజైనా, రాత్రి వేసుకొనాల్సి ఉంటుంది.
అమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా అత్త అయితే వచ్చిండారులేండి. మా అత్త మా మామ అయితే వచ్చినారు. ఇంకా బ్రెడ్ అయితే తీసుకొచ్చినారు తినేకి, పాలు అద్దుకొని తిందాము అనేసి. ఇంకా మూడు తెచ్చేసింది. మా అత్త అయితే పనుకొని ఉంది. ఇంకా శైలు అయితే కూర్చొని కబుర్లు అయితే మాట్లాడుకుంటాండారులేండి వాళ్ళు. నాకైతే కొంచెం పని ఉందనేసి. ఇంకా మా మామ అయితే నా దగ్గర మాట్లాడుతున్నాడు, అదే ఎట్లుండారు ఏమమ్మా, ఇంకా మీరు దగ్గరుండి ఉంటే బాగుండు, చాలా దూరం వచ్చేసిండారు అని. దూరం వచ్చినా బాగున్నారు అదే చాలు నాకు అంటున్నాడు. ఇంకా రాఘవేంద్ర చూడండి, నేను వచ్చే లోపల వాషింగ్ మిషన్ అయితే వేసేస్తున్నాడు. ఇంకా మా అత్త అదే ఎందుకు వచ్చినారు అని చెప్తానుండండి. ఇంకా రాఘవేంద్ర అయితే చూడండి పాపం హెల్ప్ చేస్తున్నాడు, బట్టలన్నీ వేసేస్తున్నాడు వాషింగ్ మిషన్కి. ఇంకా కొన్ని ఉంటే నేను వేసుకుంటున్నాను, వస్తేనే వేసి పెట్టేసిండాడు. ఇంకా అదే చెప్తున్నాడు, వేస్తున్నానులేమ్మా కొన్ని అయితే అనేసి. ఇంకా మా ఇంటాయన అయితే పొద్దున హాస్పిటల్కి అయితే తోడుకొని పోతున్నాడు. మా అత్తకి కాళ్ళ నొప్పి ఎక్కువైపోయింది. ఇంకా షాప్ నుంచి మాత్రలు అవి ఏమైనా ఉంటే పంపించప్ప అని చెప్పింది, వచ్చే కౌదు అనేసి. మా అత్తకి కాళ్ళ నొప్పి చాలా అయిపోయిందిలేండి. అందుకే ఇక్కడ నాటి మందు అయితే ఇస్తారు. లేపాక్షి అనే ఊరు, ఈడ నుంచి 50 కిలోమీటర్లు అంట. ఇంకా మా ఇంటాయన గాడిలో తోడుకొని పోయినాడు మా అత్తని. ఇంకా మెడికల్ అవన్నీ ఇచ్చిండారు, నాటి మందులండి అవన్నీ. 2000 అయితే తీసుకున్నారు ఆ మందులకి. ఇంకా అవన్నీ ఇప్పించి పంపించినాము. కొంచెం ఎక్కువ ఉంది కంట కాళ్ళ నొప్పి, పంపించమన్నా. ఇంకా అట్లా పంపించే కవదు, నువ్వే రావాలత్త అంటే ఇంకా మా అత్త వచ్చింది లేండి ఊరు నుంచి. ఇంకా బెంగళూరు నుంచి వచ్చినారు. ఇంకా మందులన్నీ తెచ్చినారు. ఇంకా కాఫీ పెట్టిస్తాను నన్ను. మా అత్త కాఫీ వద్దుమా, ఇప్పుడు తానే మందులు వేసుకున్నాను, కాఫీ తాగొద్దు అని చెప్పినారు. రాత్రి 2 గంటలకు పోయింది వాళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఫుల్ జ్వరం అయితే కండ్లైతే ఊదిపోయినాయి. ఇంకా రావేంద్ర ఇడ్లీ తెచ్చకపోయినాడు నాకు. ఇంకా ఒక పక్క చికెన్కి అయితే పెట్టినాను, చికెన్ ఉడుకుతుంది. ఇంకొక పక్క అన్న చికెన్ ఫ్రై. ఇంకా అన్నం అయితే చేసిన సోనా మసూరి బియ్యం వేసి అన్నం అవుతుంది. ఇంకా మసాలా అయితే వేసుకున్నాను చారుకి, ఎర్రగడ్డలు కోసుకున్నాను. పిండి అయితే కలిపి పెట్టుకున్నాను, చపాతీ చేయాల. మా ఇంటి ఆయన వండుకొని ఉన్నాడు, మా మామ కూర్చొని అది అయితే వండుకోండి. ఇంకా బట్టలన్నీ వేసేసినాను, బట్టలు అయిపోయినాయి. హాస్పిటల్కి పోవాలా ఇప్పుడు, ఫుల్ జ్వరము. ఇంకా రావేంద్రని ఇడ్లీ అన్నీ పంపించినాను, వస్తున్నాడు రావేంద్ర ఇడ్లీకి పోయి వస్తాడు. ఇంకా Yellappa కొనుక్కున్నాడు, రాత్రి నైట్ చేసి వచ్చినాడు లేండి. ఇంక వాళ్ళ అమ్మకు మందులన్నీ తీసుకొని వచ్చినాడు, వాళ్ళ అమ్మకు బాగాలేదంట. ఇంకా నాకు కొంచెం నిన్నటి నుంచి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కి పోవాలి ఇప్పుడు. రావేంద్రకి ఇడ్లీలు పంపించినాను, టైం వచ్చేసి 10 అయిపోయింది. ఇంకా తొందరగా వంట అయితే చేసేస్తాను నన్ను. వీడియో కంటిన్యూ అవుతాను. గొంతు బాగాలేదు ఫ్రెండ్స్, ఫుల్ పర్సము, తలకాయ నొప్పి, ఇంకా లైట్గా జ్వరం కూడా వచ్చేసింది రాత్రి నుంచి. తొందరగా చేసేసి ఇంకా రెడీ అయ్యి ఫ్యాక్టరీ అనే వస్తాను నాకు. ఇంకా హాస్పిటల్కి అయితే పోయి వచ్చేస్తాను. ఇంకా మా అత్త మందులన్నీ పెట్టుకుంది బ్యాగ్లో, చెప్తానులేండి ఎందుకు వచ్చినారు ఏమి అని.